భట్టి విక్రమార్క గారు నిన్న మాట్లాడుతూ సన్నాసులు దద్దమ్మలు అంటే ఊరుకోమని ఒక వార్త V6లో వచ్చింది. కేసీఆర్ నీ భాష మార్చుకో, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా రాదని కామెంట్. ఈ మాట నిలబడతావా భట్టి గారు? చెప్పండి, మీరు ఈ మాట మీద నిల్చుంటారా చెప్పండి? కేసీఆర్ని తిడుతూ, కేసీఆర్ని అనరాని మాటలు అంటూ, కేసీఆర్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నది, కేసీఆర్ని బాడీ షేమింగ్ చేస్తున్నది మీ రేవంత్ రెడ్డి కాదా? కేసీఆర్ నోటికి వచ్చినట్టు మాటలు అంటుంది, ఎంత అంటే అసలు కొంచెం చదవలేము అటువంటి మాటలు అంటుంది రేవంత్ రెడ్డి కాదా? మరి కేసీఆర్ ఏమన్నాడు? సన్నాసులు అన్నాడు. మరి అతను ఏమన్నాడు? మీ ముడ్డి మీద జాంగా కూడా గుంజుతా అన్నాడు. అప్పుడు కేసీఆర్ ఏమన్నాడు? జాంగా గుంజుకొని ఏం చేస్తావు అన్నాడు. అది ఎంత సిగ్గుచేటు చెప్పండి. రేవంత్ రెడ్డి గారి భాష ఎలా ఉందో ప్రజలు గమనిస్తున్నారు, కేసీఆర్ భాష ఎలా ఉందో ప్రజలు గమనిస్తున్నారు, కేసీఆర్కు ఎంత జనం వస్తుందో ప్రజలు గమనిస్తున్నారు, రేవంత్ రెడ్డికి ఎంత జనం వస్తుందో ప్రజలు గమనిస్తున్నారు. మేము కోల్పోయింది కేసీఆర్ దగ్గర ఉందని ప్రజలకు అర్థమైపోయింది. మాకు కావాల్సింది మా కేసీఆర్ ఇవ్వగలడని చెప్పి జనాలు ఒక నిర్ధారణకు వచ్చిండ్రు. రేవంత్ రెడ్డి ఏమి ఇవ్వలేడు, ఏమి చేయలేడని చెప్పి జనం ఫిక్స్ అయిపోయారు. అటువంటి స్థితి నుంచి బయటపడలేక మీరు ఏం చేస్తున్నారో తెలియక ఇలాంటి దాడులు చేస్తున్నారు. భట్టి గారు ఒక విషయం చెప్తా, మీకు ఎంత అన్యాయం జరిగింది చెప్పండి? మీకు వ్యక్తిగతంగా ఎంత అన్యాయం జరిగింది? ఎందుకు ఇంత మనసును చంపుకున్న పార్టీ ఉండడం? ఆ పార్టీలు ఎందుకు ఉండడం? మీరు ఒక్కరోజున రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారా? మీరు ఇవ్వరు. ఎందుకంటే తూకెత్తా మైకెత్తా అంటే నువ్వెంత పంచుకుంటావు నానే పంచుకుంటావు, డబ్బుల కొరకే మీరు పంపకాల కొరకే ఉన్నారు తప్ప తెలంగాణ ప్రజల పక్షాన ఈ గవర్నమెంట్ లేదు, ఈ గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కూడా లేరు. ఇంకో విషయం చెప్తున్నా, రేపు తెల్లారి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు ఇస్తారు. మీరు ఒక్క సీట్ కూడా రాదంటున్నారు. చెప్పండి సార్, ఎట్లా రాదు ఒక్క సీటు? ఆ మాట నిలబడతారా? మీరు మీ రేవంత్ రెడ్డి గారు రెఫరెండం అన్నారు. ఒకవేళ రెఫరెండంకు విరుద్ధంగా రిజల్ట్స్ వస్తే, మీరు అన్న మాటకి విరుద్ధంగా రిజల్ట్స్ వస్తే మరి మీరు మీ పదవికి, మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా సార్? నిలబడండి కదా. చేయలేరు, ఎందుకంటే ఇన్కమ్ పోతుంది సార్. అందుకొరకే మీరు ప్రభుత్వంలో కొనసాగుతున్నారు. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పక్షాన లేదు, ఇది వాళ్ళ పక్షాన వాళ్ళ స్వలాభం కొరకే ఉన్నదని చెప్పి ప్రజలు గమనించారు. మీరు ఎన్ని డ్రామాలని చేయండి సార్, మిమ్మల్ని జనాలు నమ్మరు. అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఖేల్ ఖతం, దుకాణం బంద్.